హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనము చింతామణి దూళ్ళ సంతకైతే వచ్చాము. ఈ దూళ్ళ గురించి రేట్లు, మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేనైతే ఇక్కడ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. డైరెక్ట్ గా వాళ్ళే కూడా చెప్పినది అయితే వీడియో ఉంది, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి జాతి దూళ్ళు అయితే వచ్చినాయి. హెచ్ఎఫ్, హోలిస్టాను, జెర్సీ అంతా వచ్చినాయి. చింతామణి సంత ఇది చాలా పెద్ద సంత, ప్రతి భానువారం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇది దూళ్ళు సంత, హెచ్ఎఫ్ దూళ్ళు, హోలిస్టన్ దూళ్ళు. సో హోలిస్టన్ దూడు ఉంది. ఏం చెప్తున్నారు ఇది? ఇది 45, 45,000 చెప్తా ఉన్నారు. అదికా అది 48, 45, అది 48. పెద్ద దూళ్ళు ఉన్నాయి కొంచెము. నా ఏం చెప్తున్నారు నా ఇవి?
58 చెప్తా.
58, 58,000 చెప్తా ఉన్నారు. పొల్లేం నేహిందా? ఏహిందా? అదే హింది. అదేం చెప్తారనా? అన్నీ జెర్సీ దూళ్ళు ఉన్నాయి ఈడ. రేట్లు అడుగుదామంటే వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి ఈడ. అన్న ఏం చెప్తున్నారు నా ఇది? నా ఏం చెప్తున్నారు ఇది? 40. ఇది హెచ్ఎఫ్ 40,000 చెప్తున్నారంట. ఇస్తారా నంబరు? ఉన్నాయి ఇంకా దూళ్ళు ఉంటే ఎస్ అన్న. అదేం చెప్తా ఉన్నారు? ఇది 30,000 చెప్తా ఉన్నారు. అది ఇది దూడ 15. ఇంకా వీళ్ళ దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయంట ఇట్లా దూళ్ళు. నా మీ పేరు?
KempeGowda.
Kempegowda. నా మీది యావూరునా?
అది ముత్తూరు,
యావది? ముత్తూరు.
ముత్తూరు, విజయపురం, శిల్గడ్డ.
ముత్తూరు విజయపురము షిల్గేట్ దగ్గర అయితే వాళ్ళు ముత్తూరు అంట. వీళ్ళతో ఇంకా ఇంకా చాలా దూళ్ళు అయితే ఉన్నాయంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ చెప్తారు. అన్న మీ కాంటాక్ట్ నెంబర్ 9972111623.
9972111623.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడే డిస్క్రిప్షన్ లో అయితే నేను మెన్షన్ చేస్తున్నా. ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ గా వీళ్ళు ఫోన్ చేసి మాట్లాడి కావాలంటే తీసుకోవచ్చు. ఆతకే పోయి నా ఇంతకే వస్తే ఇస్తారు కన్నా. సరే అన్న. మీరు వారం వారం వేస్తారు వీళ్ళు సంతకే. వీళ్ళు వారం వారం కూడా వేస్తారంట. కావాలంటే ఈతకే వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదా ఇంటికి కూడా ఇంతకు పోతే కూడా ఇస్తారంట.
అంతా హెచ్ఎఫ్ దూళ్ళు, హోలిస్టన్ దూళ్ళు, జెర్సీ దూళ్ళు అంతా ఉన్నాయి. నేను ఏం చెప్తున్నారు అది? ఇది 24. అది ఆ పెద్దది 40, 43, 43 చెప్తా ఉన్నారు. అది నాదేం పళ్ళు ఏమైనా అయిందా? రెండు పళ్ళు. మీరు వారం వారం వేస్తారు ఇట్లా సంతకి? దాన్ని తోలు చూస్తా ఉన్నారు కొనేవాళ్ళు, తోలు చూస్తారు ఎట్లా నడుస్తుంది, ఏమి అంత బాగుందా లేదా అని చూడొచ్చు. అన్న ఏం రేట్ చెప్తాను అన్న ఇది?
48.
48. భారీగా ఉంది, మంచి జాతిలో పడింది. పళ్ళు ఏం నేనా?
2 పళ్ళు.
రెండు పళ్ళు. అదినా?
అది అంతే.
అది రెండు పళ్ళు. అది 48.
46.
46, 46 అంట. మంచి మంచి దూళ్ళు అయితే వస్తాయి సంతకి. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఇది ఏం రేట్ చెప్తాను? 40. ఏం పళ్ళు ఏం నేసిందా? ఇంకా లేదు. దూడ 40,000 చెప్తా ఉన్నారు ఇది. చూడండి చెప్పు దూళ్ళు, ఆవులు, చెప్పు దూళ్ళు. ప్రతి భానువారం అయితే ఇట్లే జరుగుతుంది ఇక్కడ. ఆవుల సంత, ఎనుముల సంత, పాల ఆవుల సంత, సూలావులు, మళ్ళీ దూళ్ళు, బర్రెల సంత. 52,000 చెప్తున్నారు దూడ. హెచ్ఎఫ్. ఇంకా చాలా ఉన్నాయి ఈ సంతలోనే. హెచ్ఎఫ్, హోలిస్టన్ అయితే నాటి దూళ్ళు. నా ఏం రేట్ చెప్తున్నారు నా? ఒకటి 13,000. ఇది ఎన్ని నెలలు దూడనా? ఒక 7 నెలలు ఉంటుంది. అదైతే పెద్దది 19. నాటి దూళ్ళు. ఇక్కడ చింతామణిలో నాటి దూళ్ళ సంత కూడా జరుగుతుంది. ఏం రేట్ చెప్తా ఉన్నారు జత? 32,000 చెప్తా ఉన్నారు. ఇవి చిన్నవి 25.
నా ఏం రేట్ చెప్తున్నారు?
ఇది 35 చెప్తానా?
35. 35. అది చిన్నది 12.
అది 12,000. ఇంకా ఒకటి వస్తున్నా.
ఇంకా ఒకటి ఉందా? అవి రెండు ఒక జతగా ఉన్నాయి. అదే అది కొంచెం చిన్నది. మీరు వారం వారం వేస్తారు ఇట్లా?
వారం వారం.
మీరు యాటిని ఇంకా తీసుకుని వస్తారు ఇవి?
మేమా? మేము ఇట్లా పల్లెలేంటి దీని బాగా ఎనుములాగా ఆడా ఆ తడచమండే తడచనా ఆడ ఆ టెంపుల్లోకి ఎవడో ఎక్కినారు చూడనా, ఆడెవడో నిలుచుకున్నాడు చూడే, ఆడికి వెళ్ళిపోయి నా చెయ్యి ఆడేవాడు.
ఆ పక్క ఇదంతా ఎద్దులు, నాటి ఆవులు.
ఆయన ఇంటి వాళ్ళు అన్ని ఆడేవాడు.
ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతాను.
దీని బాగా చక్కటి
తీయనను
రోజు జాస్తి ఇది కూడా
రోప్ జాస్తినా? మహిళలకు పనికొస్తుందా? మహిళలకి ఏమన్నా
లాటరీ కొట్టినట్లే.
అయితే ఫుల్ రోప్గా ఉంది అని చెప్తా ఉన్నారు. మేము సైలెంట్ గా ఉంది. ఇక్కడైతే చాలా ఉన్నాయి, జతలు జతలుగా అయితే వేసుకున్నారు. మేమేం చెప్తాను జత
30 చెప్తున్నాం.
ఎంత? 35. జత 35,000 చెప్తా ఉన్నారు. ఇవి దూళ్ళు, కుర్లు అంటారు చూడి అవి. ఇవి పెద్దవి ఉన్నాయి, పెద్ద ఎద్దులు. నువ్వేం చెప్తా ఉన్నారు జత?
70 చెప్తా.
70,000. నా పొల్లునా?
ఇంకా లే.
ఇంకా లేదు. పొల్లు కుర్లు ఇవి, ఇంకా పొల్లు వేయడం లేదంట. 70,000 చెప్తా ఉన్నారు. నా ఏం చెప్తా ఉన్నారు? ఇది
70.
70. 70 చెప్తా ఉన్నారు. ఎనుము పాల నింప నింపు
నింపు నింపు కదప్పా, నింపు.
నింపు 70 చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు నాది?
72.
72. నా నింపా?
నింపు.
ఇంకా ఎన్ని నెలలు పోలు?
ఇంకా ఒక నెల పోవాలి.
నెల పోలు. పొల్లు 4 పొల్లు. ఈ రెండో అయితే ఫస్ట్ ఈత రెండోది. పాలు ఎన్ని పిండుతుంది?
పాలు నా 5-6
5, 6. చూడొచ్చు, ఇదే చింతామణి సంత, చింతామణి ఎనుముల సంత. నా ఏం చెప్తున్నారు నా ఇవి? ఇది 1.95 జత.
195.
1.95 జత అయితే 1.95 అంట. నా రెండు నింపులేనా? రెండు నింపులే. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
6, 7.
6, 7, 6 నుంచి 8 లీటర్లు ఇస్తాయి.
చింతామణి సంత భారీగా ఉండే ఎనాలు. ఎవరు మీదేనా?
మాదే మాదే.
ఇదే మీ ఇది పాలా?
ఈయనండి మూడు మూడు ఏంటి
ఏనేని ఇస్తా ఉన్నా? మూడు మూడు. నేను తోళ్ళు అయితే చూపిస్తున్నారు. భారీగా ఉన్నాయి ఎనాలు. రెండు షేరి 1 1.95 చెప్తా ఉన్నారు జత.
95.
నా మీతో ఇంకా ఉన్నాయి ఇట్లావే? అదే ఆడు
ఆడుంది ఇదంతా మావే.
ఇవంతా మీవేనా? అంతా వీళ్ళు నా మీది ఆ ఊరునా?
కల్పల్లి.
కల్లుపల్లి. డైరెక్ట్గా మీ ఊరికి వస్తే కూడా ఇస్తారా ఎవరైనా కావాలంటే?
డైరెక్ట్ ఎవరైనా రావచ్చు, ఇస్తామో. ఏమైనా తొందరగా వాపస్.
ఏమన్నా తొందర ఉంటే కూడా వాపసు.
నువ్వు డబ్బులు తీసుకొని నువ్వు నా సరుకు నాకు ఇస్తే డబ్బులు తీసుకొని పోవాలి.
నాకు కల్లుపల్లి ఆడొస్తుంది?
నేను మాలపల్లి పక్కల,
చింతామణి అంటే 3 కిలోమీటర్లు,
ఈ చింతామణి ఇంకా 3 కిలోమీటర్లు, అనిల్ టాకీస్ పక్కలో.
అన్ని టాకీస్ పక్కల.
360 రోజులు ఉంటాయి.
365 డేస్ అవైలబుల్ అని చెప్తా ఉన్నారు. మీకు ఎవరికన్నా కావాలంటే ఆ తక్కువ వెళ్ళి అయితే తీసుకోవచ్చు. 9900697527. నా పేరు మున్సామ్ రెడ్డి.
మున్సామరెడ్డి.
ఇది కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. మీకు ఎవరికన్నా కావాల్సింటే వాళ్ళతో డైరెక్ట్ గా కాంటాక్ట్ చేసి చూసి వచ్చి ఇదొక వచ్చి అయితే తీసుకోవచ్చు చూసి. ఇంకా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అంత అంత ఎనుములే, బర్రెలు
గొర్రెలు గొర్రెలు అనాల.
బర్రెలు.
బర్రి బర్రి బర్రి
ఆంధ్ర వాళ్ళకి బొర్రెలు అంటే బాగా
అవును, అదే చిత్తూరు డిస్టిక్ అంతా కొంచెం ఎనుములు అంటారు.
అన్ని బొర్రెలు.
బర్రెలు ఉంది. అన్న ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం రేట్ చెప్తున్నారు?
55 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ನೋಡಿ.
55,000. నా పాలనా
పాలు ఈనింది
ఈనిందా? నా ఈయన నెల అయిందా?
రాత్రి ఈనింది.
రాత్రి. నా పాలు ఎన్ని ఇచ్చిన?
ఒక 5 ఇంకా 6 ఇస్తా ఉంది.
5 ఇంకా 6 ఇస్తుందంట. 55,000 చెప్తా ఉన్నారు. పొదుగు కూడా చూడొచ్చు. నా పొల్లు
పొల్లు తెలియదు.
చింతామణి సంత, ఎనుముల సంత. బ్రో ఏం రేట్ చెప్తున్నారు అది? 80, 85. పాలా? ఎన్ని పిండుతా ఉంది? ఎన్ని పిండుతా ఉంది పాలు? 3 3 ఇస్తా ఉంది. 3 3 ఇస్తా ఉందంట పాలు. ఇది దాని దూడేనా?
చింతామణి సంత. అయ్యా, ఇదే చింతామణి సంత. భారీ ఆవులు, పాల ఆవులు, మళ్ళీ ఎనాలు అంతా చూడొచ్చు. ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ వరకు. నా వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.